భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లిగోరి మండలం చిన్నకోడెపాక గ్రామంలో భూలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవం శనివారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఎమ్మెల్యే బొడ్రాయి కమిటీ నిర్వాహకులు, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు శాల్వలు కప్పి డప్పు చప్పులతో స్వాగతం పలికారు. అనంతరం యాగశాల బొడ్రాయి వద్ద టెంకాయలు కొట్టి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. చిన్నకోడపాక గ్రామం అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, చిన్న కోడపాక గ్రామస్తులు, గ్రామ పెద్దలు, నిర్వాహక కమిటీ, అదేవిధంగా చిన్న కోడపాక గ్రామానికి సంబంధించినటువంటి బంధుమిత్రులు, ఆడబిడ్డలు, సోదరి సోదరిమణులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్వాహక కమిటీకి, పూజారులకు, ప్రతి ఒక్కరికి కూడా భూలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబంపై కలిగి దినదిన అభివృద్ధి చెందాలని, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని, ఈ ఊరు ఆడబిడ్డలు కూడా వారు సుఖ సంతోషాలతో ఉండాలని, బంధుమిత్రులు కూడా ఆనందంతో అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ చిన్న కోడపాక గ్రామంలో మేము బొడ్రాయి ప్రతిష్ట చేసుకుంటున్నాం. దీని ముందు మాకు డ్రైనేజ్ కావాలి, అంత బురద అవుతుందని నాకు గ్రామస్తులు మన వాళ్ళు చెప్తే ఐదు లక్షల రూపాయలు మీకు ఈ బొడ్రాయి సందర్భంగా డ్రైనేజీకి ఇచ్చి ఆ డ్రైనేజీ పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ బొడ్రాయి సందర్భంగా డ్రైనేజీ కాకుండా ఈ గ్రామానికి ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు డ్రైనేజీ కానీ అటువంటి గ్రామస్తు గ్రామంలో పేదవాళ్ళు మాల మాదిగా పేద బడుగు బలహీన వర్గాలు బీసీలు చాలా మంది ఉన్నారు. ఈ గ్రామంలో పేదవాళ్ళందరికీ మీ అందరి ఆశీర్వాదంతో, మీ సహకారంతో, మీ దీవెనలతో నన్ను ఎమ్మెల్యేగా లక్ష ముప్పై వేల ఓట్లతో మీరు గెలిపించారు. పార్టీల గతి రోజు బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి గట్టిగా ఉంటే గ్రామస్తు కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందే విధంగా ఆ భూలక్ష్మి మహాలక్ష్మి తల్లి ఆశీస్సులు మీకు నిండుగా కలగాలని, అదేవిధంగా ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా మరి ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి, బంధుమిత్రులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా తల్లి ఆశీస్సులు అందరిపై కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.